దక్షిణ మధ్య రైల్వేకు 2024-25 ఆర్థిక సంవత్సరంలో కాసుల వర్షం కురిసింది. సరుకు రవాణా, ప్రయాణికుల తరలింపులో అత్యుత్తమ పనితీరు, సేవలందించి రికార్డు స్థాయి ఆదాయాన్ని ఆర్జించింది. జోను ప్రారంభమైనప్పటి నుంచి మునుపెన్నడూ లేని విధంగా సరుకు రవాణాలో 13,825 కోట్ల ఆదాయాన్ని నమోదు చేసింది. AP నుంచి విజయవాడ డివిజన్ అధిక ఆదాయం సాధించి రికార్డు నెలకొల్పడంలో కీలకంగా సహకరించింది.
దక్షిణ మధ్య రైల్వే 2024-25లో మునుపెన్నడూ లేని విధంగా సరకు రవాణా రంగంలో 144.14 మిలియన్ టన్నుల అత్యుత్తమ లోడింగ్ను సాధించింది. 2023-24లో 141.12 మిలియన్ టన్నులు కాగా ఈసారి 2% వృద్ధి నమోదు చేసింది. సరకు రవాణా ఆదాయం పరంగా 13,825 కోట్లు ఆర్జించింది. 2023-24లో మునుపటి ఉత్తమ సరుకు రవాణా ఆదాయం 13,620 కోట్ల కంటే ఇది 2% ఎక్కువ. సరకు రవాణా వ్యవస్థలో 70.147 మిలియన్ టన్నులతో బొగ్గు ప్రథమ స్థానంలో నిలిచింది. రెండో అతిపెద్ద రవాణా వస్తువుగా 37.604 మిలియన్ టన్నులతో సిమెంటు నిలిచింది. ఎరువులు 7.34 మిలియన్ టన్నులు, ఆహార ధాన్యాలు 7.39 మిలియన్ టన్నులు, ఉక్కు కర్మాగారాలకు ముడి పదార్థాలు 5.08 మిలియన్ టన్నులు, ఇనుప ఖనిజం 5.89 మిలియన్ టన్నులు, కంటైనర్లు 2.54 మిలియన్ టన్నులు, పెట్రోలియం ఉత్పత్తులు 1.23 మిలియన్ టన్నులు, ఇతర వస్తువులు 7.638 మిలియన్ టన్నులు రవాణా చేసి రికార్డు సృష్టించింది. దక్షిణ మధ్య రైల్వే రికార్డు స్థాయిలో సరకు రవాణా లోడింగ్ ఆదాయం ఆర్జించడంలో విజయవాడ డివిజన్ కీలకంగా వ్యవహరించింది. 2024-25 ఆర్థిక సంవత్సరంలో కొత్త ప్రమాణాల్ని నెలకొల్పింది. సరకు రవాణాలో 10 ఏళ్ల క్రితం నెలకొల్పిన రికార్డును గడిచిన ఆర్థిక సంవత్సరంలో అధిగమించి రికార్డును తిరగరాసింది. 2014-15 ఆర్థిక సంవత్సరంలో 38.16 మెట్రిక్ టన్నుల్ని నమోదు చేయగా ఇప్పుడు 38.32 మెట్రిక్ టన్నులు సాధించింది. విజయవాడ డివిజన్ అత్యధిక సరకు రవాణా ఆదాయం 4,239 కోట్ల 74 లక్షల రూపాయలు సాధించింది. ఇది గత సంవత్సరం 4,062 కోట్ల 26 లక్షలతో పోలిస్తే 4.3% పెరుగుదలను నమోదు చేసింది. ప్రయాణికుల ఆదాయం 1,386 కోట్ల 14 లక్షల రూపాయలు సాధించింది. డివిజన్ స్థూల ఆదాయం 5,836 కోట్ల 61 లక్షలకు పెరిగింది. గత సంవత్సరం కంటే 3.8% వృద్ధిని నమోదు చేసింది. డివిజన్ చరిత్రలో ఇప్పటి వరకు అత్యధిక వసూళ్లు వసూలు చేసి రికార్డు సృష్టించింది. రైల్వే ట్రాక్లను ఆధునీకరించడం, రైళ్లు వేగంగా పయనించేలా చర్యలు తీసుకోవడం ద్వారా దక్షిణ మధ్య రైల్వే మిషన్ జీరో స్క్రాప్ లక్ష్య సాధనలో ఆర్థిక సంవత్సరం 2024-25లో స్క్రాప్ విక్రయం ద్వారా 501 కోట్ల 72 లక్షల రూపాయల గణనీయమైన ఆదాయాన్ని నమోదు చేసింది. ఈ ఆర్థిక సంవత్సరానికి రైల్వే బోర్డు నిర్దేశించిన 430 కోట్ల లక్ష్యాన్ని జోన్ అధిగమించింది. గత ఆర్థిక సంవత్సరం 2023-24లో స్క్రాప్ అమ్మకం ద్వారా వచ్చిన ఆదాయం 411 కోట్ల 39 లక్షలతో పోలిస్తే పెరుగుదలను నమోదు చేసింది. భారతీయ రైల్వేల ఈ ప్రొక్యూర్మెంట్ పోర్టల్ ఆన్లైన్లో నిర్వహించిన ఈ వేలం ద్వారా స్క్రాప్ అమ్మకాల్ని పెంచడంతో దక్షిణ మధ్య రైల్వే ముందంజలో ఉంది.
భారతదేశ వ్యాప్తంగా ఈ వేలం ప్రక్రియ కొనుగోలుదారుల మధ్య పారదర్శకతను, వేలంలో పోటీతత్వాన్ని మెరుగుపర్చింది. డిజిటల్ ఇండియా విధానంలో భాగంగా కాగితరహిత లావాదేవీలకు ఊతమిచ్చింది. దక్షిణ మధ్య రైల్వే సిబ్బంది అసాధారణ సమిష్టి కృషి, అన్ని విభాగాల మధ్య సమన్వయం ఫలితంగా రికార్డు స్థాయి పనితీరును సాధించగలిగిందని ఆపరేషన్స్, కమర్షియల్ బృందం చేసిన కృషిని దక్షిణ మధ్య railway general manager Arun Kumar Jain ప్రశంసించారు. రికార్డు స్థాయిలో లోడింగ్, ఆదాయాల ద్వారా దక్షిణ మధ్య రైల్వే తన అత్యుత్తమ పనితీరును సాధించడం పట్ల అభినందనలు తెలిపారు.